రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ఇక ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో కిలో వైట్ బీన్స్ 20 రూపాయల నుండి 23 రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో 40 రూపాయల నుండి 45 రూపాయలు, సన్ను చిక్కుడ కిలో 50 నుండి 60 రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో 50 నుండి 70 రూపాయలు, పాల్యం వంకాయ కిలో 40 నుండి 45 రూపాయలు, ఉజాలా వంకాయ కిలో 30 నుండి 40 రూపాయల దాకా పలకడమైతే జరిగింది. ఇక వరి వంకాయ కిలో 15 నుండి 20, 25 రూపాయల దాకా పలకడమైతే జరిగింది. బెండకాయ కిలో 30 నుండి 50 రూపాయలు, బీరకాయ కిలో 30 నుండి 40 రూపాయలు, క్యారెట్ కిలో 30 రూపాయలు, బీట్రూట్ కిలో 15 నుండి 25 రూపాయలు, క్యాప్సికమ్ కిలో 30 నుండి 50 రూపాయలు, బజ్జీ మిర్చి కిలో 30 నుండి 45 రూపాయలు, పచ్చిమిర్చి కిలో 40 నుండి 50 రూపాయలు. ఒకటి రెండు లాట్లు బెస్ట్ ఉండేది మాత్రమే 50 రూపాయల ధర పలికింది మిర్చి. ఇక రెడ్ క్యాప్సికమ్ కిలో 50 రూపాయలతో నుండి 100 రూపాయలు, గోరు చిక్కుడ కిలో 20 నుండి 28 రూపాయలు, సొరకాయ కిలో 15 నుండి 30 రూపాయలు, పచ్చి చెనిక్కాయ కిలో 40 నుండి 45 రూపాయలు, ముళ్ళ కాకర పెద్దది 30 నుండి 45 రూపాయలు, పన్నీర్ కాకర కిలో 50, 52 రూపాయల దాకా పలకడమైతే జరిగింది. నూకల్ కిలో 20 రూపాయలు, చోచో కిలో 25 రూపాయలు, పొట్లకాయ కిలో 25 నుండి 35, స్వీట్ పొటాటో కిలో 15 నుండి 25 రూపాయలు, ముల్లంగి కిలో 15 నుండి 25 రూపాయలు, బీరకాయ కిలో 25 నుండి 35, 38 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. బెస్ట్ ఉంటే ఒకటి రెండు లాట్లు 40 రూపాయలు కూడా పలకడం అయితే జరిగింది. ఇక స్వీట్ కార్న్ కిలో 15 నుండి 23 రూపాయలు, నాటి టమాటో కిలో 25 నుండి 35, ఇక హైబ్రిడ్ 30 నుండి 40 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. నాటి ఎర్రగడ్డలు కిలో 30 రూపాయలు, హైబ్రిడ్ ఎర్రగడ్డలు 10 నుండి 15 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. అల్లం కిలో 40 నుండి 60 రూపాయలు, రెడ్ క్యాబేజు కిలో 10 నుండి 15 రూపాయలు, కాలీఫ్లవర్ 21 పీసుల కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి 150 నుండి 350 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. గుమ్మిడికాయ కిలో 10 నుండి 20 రూపాయలు, టెంకాయ కిలో 40 రూపాయలతో నుండి 60 రూపాయలు. అలసంద కిలో 45 రూపాయలు, 40 నుండి 45 రూపాయలు. ఇక 50 కట్టల నాటి కొత్తిమీర వచ్చేసి 150 నుండి 250 రూపాయలు. ఇక 50 కట్టల హైబ్రిడ్ కొత్తిమీర వచ్చేసి 150 నుండి 170 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. మునక్కాయ కిలో 50 రూపాయలతో నుండి 70 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. దోసకాయ కిలో 10 నుండి 12 రూపాయలు, టాప్ నెంబర్ 1 క్వాలిటీ. 1-2 లాట్లు మాత్రం 10 నుండి 12 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా 5 నుండి 10 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో రాత్రి 11 గంటలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. ఇక ప్రారంభమైన తర్వాత ఉదయం 5 గంటలు 6 గంటల తర్వాత విక్రయించిన కూరగాయల ధరలు మారే అవకాశాలు అయితే ఉంటాయి. మాకు అందిన సమాచారం మేరకు మనకు రాత్రి 11 నుండి 5-6 గంటల వరకు విక్రయించిన టాప్ కూరగాయల ధరలు మాత్రమే ఈ వీడియోలో ప్రచారం చేస్తున్నాము. రైతులందరూ కూడా గమనించగలరు. నమస్కారం.